ఈ రోజు ఏంటో తెలుసుకుందాం. 13/2/2025 గురువారం. శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, బహుళపక్షం. పాడ్యమి రాత్రి 7:47, తదుపరి విదియ. మఖ రాత్రి 8:52, తదుపరి పుబ్బ. వర్జం ఉదయం 8:15 నుంచి 9:56 వరకు, తిరిగి తెల్లవారు 5:26 నుంచి. అమృత గడియలు సాయంత్రం 6:20 నుంచి 8:01 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:20 నుంచి 11:06 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:53 నుంచి 3:39 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు. సూర్యోదయం ఉదయం 6:33, సూర్యాస్తమయం సాయంత్రం 5:56. ఈరోజు సరోజినీ నాయుడు జయంతి. Please like and subscribe my channel. Thanks for watching.